ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. తెలుగు పాఠము చూద్దాం, నేర్చుకుందాం. ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం త్రిక సంధి గురించి నేర్చుకుందాం. ఈ వీడియో మీకు బాగా అర్థం కావాలంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట గుర్తు నొక్కండి. నోటిఫికేషన్ల ద్వారా ఆ వీడియోలు అందరికంటే ముందే చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం పాఠంలోకి వెళ్దాం. త్రిక సంధి, తెలుగు సంధి. త్రిక సంధి అంటే అనేది తెలుగు సంధి అంటే తెలుగు పదాల మధ్య ఏర్పడే సంధిని మనము త్రిక సంధి అని అంటాము. ఆ ఈ ఏ అను సర్వనామంబులు త్రికంబనబడు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆ ఈ ఏ అనేవి సర్వనామంబులు. ఈ సర్వనామం అంటే ఏంది? నామవాచకం అంటే చేస్తే జ్ఞ అవుతుంది, అది సంయుక్తం. లేదా ఉట్టి కా ఉంది ఒత్తు లేకుండా అంటే అది అసంయుక్తం. అంటే ఒత్తు లేకుండా ఉన్నటువంటి అక్షరమే అసంయుక్తం. ఇది బాగా ఒత్తు లేకుండా ఉంటే అది అసంయుక్తం. ఆచికం కేవలం తెలుగు శబ్దాలు గల భాష అంటే కేవలం తెలుగు శబ్దాలు మాత్రమే ఉన్నటువంటి భాష ఆచిక భాష. త్రికము మనకు సంధి ఏ విధంగా జరుగుతుంది అనేది ఇక్కడ ఒక సంక్షిప్త రూపంలో చూపెట్టాను. ఇక్కడ త్రికము ప్లస్ అసంయుక్త హల్లు. త్రికము అంటే ఆ ఈ ఏలలో ఏదో ఒకటి, దానికి అసంయుక్త హల్లు కలిసినప్పుడు హల్లుకు ద్విత్వం వస్తుంది. ఆ ద్విత్వము రాగానే ఏం జరుగుతుంది? ఆ ద్విత్వానికి ముందున్న త్రికము దీర్ఘానికి పోయి హల్లు త్రికము ముందున్నటువంటి ఆ ద్విత్వానికి ద్విత్వం యొక్క హల్లు ముందున్న దీర్ఘానికి రస్వం పోయి రస్వం వస్తుంది, దానికి రస్వం వస్తుంది, దీర్ఘం పోయి రస్వం వస్తుంది. త్రికము త్రికము ప్లస్ అసంయుక్త హల్లు, హల్లుకు ద్విత్వం, ఆ ద్విత్వానికి ముందున్నటువంటి దీర్ఘానికి రస్వం రావడం జరుగుతుంది. అయితే ఇందులో ఇక్కడ హల్లులు అని చెప్పుకున్నాం కదా, ఆ హల్లులలో శేషాస అనే ఊష్మములు అంటాం వీటిని. శేషాస ఈ ఊష్మముల గురించి తెలుసుకోవాలంటే మీరు నేను వర్ణోత్పత్తి అనే ఒక వీడియో చేశాను. అందులో అన్ని వర్ణాల గురించి వాటి పేర్లు ఏ విధంగా ఉత్పత్తి ఉందనే విషయం మీకు తెలుస్తుంది. ఆ వీడియో ఒకసారి చూడండి. శేషాస అనేవి ఊష్మములు అంటాం వీటిని. ఎందుకు ఈ ఊష్మములు అనే విషయం అంటామనే విషయం ఆ వీడియోలో ఉంది. ఈ శేష స మరియు రేప అంటే రకారం పరంగా ఉంటే ద్విత్వం రాదు. ఈ శేషాస మరియు రేపం తప్ప మిగతా హల్లులు ఉన్నప్పుడు మాత్రమే ద్విత్వం వస్తుంది అని చెప్పాడు. ఇక్కడ బహుళం అని చెప్పాడు కాబట్టి ఈ విధంగా రకరకాలుగా జరుగుతుంది. సంధి జరగడము, సంధి జరగకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. అంటే మొత్తం మీద మనకి ఏం తెలుసుకోవాలి అంటే ఐఏలు, దానికి అసంయుక్త హల్లు పరం కావాలి. అసంయుక్త హల్లులో కూడా శేషాస మరియు రా ఉండకూడదు. వాటికి ఆ విధంగా పరమైనప్పుడు హల్లు ద్విత్వంగా మారుతుంది. ద్విత్వం మారిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దీర్ఘం పోయి అది హ్రస్వంగా మారుతుంది. వీటిని ఉదాహరణలు పరిశీలించి చూద్దాం. ఉదాహరణ ఆ ప్లస్ కన్య అనేది మనకు త్రికాలం ఉంది కదా, దానికి అనే హల్లు ఎలా, ఇది అసంయుక్త, దీనికి ఏ ఒత్తు లేదు కాబట్టి పరమైంది కాబట్టి ఏమైంది ఇక్కడ కాకు ద్విత్వం అంటే అది ఆ అక్షరానికి అదే హల్లు, ఆ హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేస్తే ద్విత్వం అంటాము. ఆ ద్విత్వము ఇక్కడ మనకు వచ్చేసింది. వెంటనే ఏమైంది, ఇక్కడ దీర్ఘంగా ఉన్నటువంటి ఆ ఇక్కడ హ్రస్వంగా మారి అకన్యగా అయింది. ఆ ప్లస్ కన్య అకన్య అయింది. ఇది బహుళం కాబట్టి సంధి జరగని రూపం ఆ కన్య. ఇది సంధి జరిగిన రూపం, ఇది సంధి జరగని రూపము. బహుళం అంటే ఏ విధంగా జరగవచ్చు, ఇది అన్యకార్యం కూడా జరగవచ్చు. తర్వాత ఇంకొక ఉదాహరణ ఈ ప్లస్ కాలము, ఈ ప్లస్ కాలము. ఇది కూడా ఈ అనేది త్రికమే కాబట్టి దీనికి కా అనేది అసంయుక్త హల్లు పరమైంది కాబట్టి ఇక్కడ ఏమైంది, మళ్ళీ వెంటనే కాకు ద్విత్వం వచ్చేసి అదే అక్షరం ఒత్తుగా వచ్చి కా అయింది. ఇక్కడ ఈ అనే అక్షరము దీర్ఘం పోయి ఇక్కడ ఈ మారింది, ఈ అనే హ్రస్వంగా మారింది, అది ఈ కాలము అయింది. ఇది సంధి జరిగిన రూపం, సంధి జరగని రూపం ఈ కాలము. ఆ విధంగానే ఏ ప్లస్ లోకము, ఏ ప్లస్ లోకము, ఏ ఆ ఏ ఏలలో ఏ కూడా త్రికమే కాబట్టి దానికి లో అనే అసంయుక్త హల్లు పరమైంది కాబట్టి ఆ ఎమ్మటే లాకు అదే ఒత్తు వచ్చేసి ద్విత్వం ఏర్పడి లో అయింది. ఇక్కడ దీర్ఘం హ్రస్వం అయింది, ఎల్లోకము అనే పదం ఉత్పన్నమైంది. అది సంధి జరిగిన రూపము, సంధి జరగని రూపం ఏ లోకము, ఏ లోకము. ఏ ప్లస్ వాడు, ఏ ప్లస్ వాడు. ఇక్కడ కూడా వా అనే అసంయుక్త హల్లు అంటే మనకు శేష స రా అనే అక్షరాలు కాకుండా ఉన్నటువంటివే కాబట్టి ఇవన్నీ కూడా అవి కావు కాబట్టి ఇక్కడ ఏం జరిగింది, ద్విత్వం వచ్చేసింది. వాకు ద్విత్వం వచ్చి వా అయింది. ఇక్కడ దీర్ఘం పోయి హ్రస్వమై ఏ అయింది, ఏ వాడుగా మారింది. ఇక్కడ సంధి జరిగిన రూపం ఇది, సంధి జరగని రూపము ఏ వాడుగా ఉన్నది. ఆ విధంగానే ఆ ప్లస్ కడ, ఆ ప్లస్ కడ అన్నప్పుడు ఇది త్రికమే కాబట్టి ఇక్కడ అసంయుక్త పరమైంది కాబట్టి ఇక్కడ ద్విత్వం వచ్చేసింది. ఆ ఖ కాకు కావత్ వచ్చేసి ఖ అయింది, ఇది దీర్ఘం పోయి ఆ అయింది, అక్కడ అయింది. ఇది సంధి జరిగిన రూపం, ఇది ఆ కడ, ఇది సంధి జరిగిన రూపం. ఈ విధంగా త్రిక సంధి జరుగుతుంది. త్రిక సంధి అనగానే మీరు త్రికాలు అనేవి గుర్తుపెట్టుకోవాలి. త్రికాలు అంటే ఆ ఈ ఏలు, ఆ ఏలకు హల్లు పరమైనప్పుడు ద్విత్వం వస్తుంది, ద్విత్వం తర్వాత ఆ దీర్ఘము పోయి హ్రస్వం వస్తుంది అనే విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతవరకు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు కూడా తెలుగు పాఠము యూట్యూబ్ ఛానల్ గురించి తెలిపి వారిని కూడా సబ్స్క్రైబ్ చేసే విధంగా ప్రోత్సహించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలపండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి.